ముందుగా నా దేవాది దేవుడి కోట్లాది వందనాలు. ఎన్ని వందనాలు చెప్పినా తనివి తీరదు. Praise the Lord. అందరికీ వందనాలు. బాగున్నారా? చాలా రోజుల తర్వాత, ఎందుకంటే కిందటి నెల డిసెంబర్ 18 నుంచి నిన్నటి వరకు కూడా కొంచెం బిజీగా ఉండడం వల్ల కొన్ని యూట్యూబ్ వీడియోలు నేను చేయలేకపోయాను, పర్సనల్ వీడియోస్. ఈరోజు ప్రత్యేకంగా కొన్ని మాటలు మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. చాలామంది ఈ బైబిల్ గ్రంథంలో కొందరికి కొన్ని అలవాట్లు ఉంటాయండి. అది ఏ అలవాట్లు అంటే సడన్గా ఇలా చూసి వాక్యం చదవడం అనే అలవాట్లు ఉంటాయి. అంత మాత్రాన్న వారిని తప్పుగా అనుకోవడం కూడా చాలా తప్పు. కొంతమంది భక్తులు కూడా ఉంటారు, కొంచెం మనసు బాగలేనప్పుడు నాతో మాట్లాడు ప్రభువా అని ఒక వాక్యం ద్వారా బలపడే భక్తులు కూడా ఉన్నారు. అలాగని కొంతమంది ఉన్నారు వేషధారులు, బైబిల్ చదవరు. వాళ్ళు బైబిల్ అయితే చదవరు. అలా చదివి దేవుడు నన్ను దీవిస్తే చాలు అనుకున్న వారు ఉన్నారు, నేను కాదనలే. కానీ అందరినీ అలా చదివిన వారందరూ కూడా మీరు వేషధారులు అని అనడం కూడా చాలా తప్పు. అలాగని ఎవరైనా సేవకులు అని ఉంటే నేనంటాను తప్పు. అయ్యా, కొంతమంది ప్రార్థన చేస్తారు, కొంతమందికి ప్రార్థన రాదు. కొంతమంది భక్తులు ఉన్నారు. ఎందుకు మా ఇంట్లోనే ఒక చెల్లి ఉంది, ప్రార్థన చేయలేదు, పాటలు కూడా పాడలేదు. కానీ మీరు ప్రార్థన చేస్తే కళ్ళు మూసుకుంటుంది, మీరు వాక్యం చెప్తే వాక్యం వింటుంది. దేవుడు అందరినీ చూస్తున్నాడు కదా. ఆమెకైతే ఇప్పుడు వరకు సెల్ అలవాటు లేదు, సొంతంగా సెల్ లేదు. సెల్ మన దగ్గర ఉన్న మొబైల్స్ ఉన్నాయి కదండి, అలాంటి మొబైల్ లేదు. నాకు తెలిసిన మట్టుగా ఆమె నోటితో ఎవరిని తప్పుగా మాట్లాడే మాటలు కూడా మేము వినలేదు. ఆమెని వారి కుటుంబ సభ్యులు ఎంతోమంది రకాలుగా నిందించారు. అయినా సరే ఆమె చిరునవ్వుతో ఉంటుంది. ఆమె నాకు దేవుడిచ్చిన చెల్లి. ఆమెకి ఇద్దరు పిల్లలు ఉన్నారు, శిల్పరాణి, మంజురాణి. వారిద్దరినే మేము పిల్లలుగా చూసుకుంటున్నాం. నా భార్య సియోను కుమారి, నేను, మేమందరం కలిసే ఉంటున్నాం. ఈరోజు కొన్ని మాటలు మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను.
దీని తర్వాత ఇంకో వీడియో నేను పౌలు గారి కోసం చేయాలని ఉంది, దేవుడి చిత్తమైతే చేస్తాను. ఈ బైబిల్ గ్రంథం కోసం నేను కూడా నా ఆత్మీయ బిడ్డలకి, నేను చాలామందికి కూడా బ్యాప్టిషన్ ఇచ్చాను. నేను ప్రకటించే సువార్తలో, సాక్ష్యాలలో నన్ను దేవుడు ఒక సువార్తికుడిగా ఎన్నుకున్నాడు. కొన్ని సంఘాలను కూడా బలపరుస్తూ ఉన్నాను. ఒక 4-5 సంవత్సరాలు అంటే 2011లో దేవుడు నాతో మాట్లాడారు. ముదిని వచ్చే వరకు నెత్తుకునే వాడిన నేనే అని యెషయా అధ్యాయము 46 అధ్యాయము 4వ వచనం ద్వారా ఘోరమైన పాపిగా ఉన్న నన్ను మార్చుకున్నాడు ఆయన. పౌలు గారు స్టోరీ, పౌలు గారి పేరు అందరూ చాలామంది పౌలు గారిని ముందు పేరు సౌల్ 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 అంటారు, కానీ ఆయన పేరు సౌల. దేవుడే స్వయంగా పిలుస్తాడు. సౌల అని పిలలేక చాలామంది సౌలు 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 అంటారు. ఆయన పేరు సౌల. ఎందుకంటే దేవుడే స్వయంగా సౌలా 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 అంటాడు. అపోస్తుల అధ్యాయం 22వ అధ్యాయం చదువుకోండి. దేవుడు అపోస్తులుగా బ్రతుకుతున్న పౌలు గారిని దర్శించినప్పుడు అతని పేరు సౌల, దేవుడే స్వయంగా పిలుస్తాడు. ఏదైనా దేవుడి చిత్తమైతే నేను నెక్స్ట్ వీడియో పౌలు గారి కోసం చేస్తాను. సౌల అనేవాడు, సౌల్ అనే పిలుస్తున్న వ్యక్తి పౌలుగా ఎలా మారాడో, తన జీవితంలో జరిగినది, తన ఎంత ఘోరమైన పాపి అనే మాటలు, ఆయన్ని దేవుడు ఎలా దర్శించాడు, ఎలాగ దేవుని చేత కనికరించబడ్డాడు, తర్వాత తన పరిచర్య ఎలా ఉన్నది, ఎంత అద్భుతమైన పరిచర్య అన్నది దేవుడి చిత్తమైతే నెక్స్ట్ వీడియో చేస్తాను. అయితే నేను చెప్పేది ఏంటంటే, ఈ బైబిల్ గ్రంథం ఒకవేళ అలా చదివిన వారిని ఎవరిని కూడా మనం తక్కువ అంచనా వేయకండి. ఏదో రూపంలో వాళ్ళు వాక్యం చదివి బలపడుతున్నారు, ఇది మాత్రం వాస్తవం. నేను కూడా చాలామందికి బ్యాప్టిషన్లు ఇచ్చాను, బలపరిచాను. కొంతమంది ఇంకా బ్యాప్టిషన్లు రెడీగా తీసుకోవాల్సిన వారు ఉన్నారు. చాలామందికి ఇచ్చాను, ఎన్నో సంఘాల్లో బలపరిచి బ్యాప్టిషన్లు ఇచ్చాను, ఎన్నో మీటింగ్స్కి వెళ్ళి బ్యాప్టిషన్లు ఇచ్చాను. ఆ సంఘాలకి వెళ్ళిపోండి, మీరు మనుషులను చూడొద్దు, దేవుని వాక్యం చూడండి. ఆ సంఘాన్ని మీరు ఏ సంఘంలో అయితే వాక్యం విన్నారో, ఏ సంఘంలో వ్యక్తి ఇంకా బ్యాప్టిషన్ తీసుకోకుండా ఉన్నారో వారికి నేను బ్యాప్టిషన్ ఇచ్చాను. ఒకటే చెప్పాను, స్థానిక పాస్టర్ గారు ఉన్నవారిని వారు చెప్పిన మాటలు వినండి, ఆ సంఘానికి పోండి, వేరే సంఘానికి జంప్ అయిపోవద్దు. మీరు ఏదన్నా సభలు ఏమన్నా ఎక్కడన్నా పెట్టుకుంటే వాక్యం వినడానికి వెళ్ళండి తప్ప మన సంఘాన్ని విడిచిపెట్టకదు. ఎందుకంటే ఆత్మీయంగా బలపరిచిన సేవకులను విడిచిపెట్టొద్దు. ఒకవేళ ఆత్మీయులు ఎప్పుడైనా మిమ్మల్ని గర్దిస్తే మీరు నన్నే అని మీరు బాధపడి ఈ మాటలు నాకే అని మీరు బాధపడి వేరే సంఘాలకు మాత్రం వెళ్ళిపోవద్దు. దయచేసి ఆయన ఒక మనుషుడే, నేను ఒక మనుషుడినే. కానీ దేవుడైతే ప్రతి సంఘములో ఉంటాడు. దేవుణ్ణి మాత్రం చూసి ఆ సంఘానికి వెళ్ళండి. అలగొద్దు, కోపపడొద్దు. కోపపడడం వల్ల దేవుని నీతిని నెరవేర్చలేం. దయచేసి సేవకులు ఒకవేళ మీ పట్ల పొరపాటు ఏమైనా చేస్తే దేవుడికి లెక్క చెప్పుకుంటాడు. అలాగని మీరు కానీ పొరపాటు చేసి సేవకులను దూషించి కానీ వేరే సంఘానికి వెళ్ళిపోతే రేపు ఉదయం మీరు కూడా దేవునికి లెక్క చెప్పేవారిగా ఉంటారు. దయచేసి కష్టమైన, బాధ అయినా, శ్రమ అయినా, దుఃఖమైన, వ్యాధి అయినా, ఏదైనా లోటున్నా, ఎవరన్నా దూషించినా దేనికి భయపడొద్దు, నిబ్బరమైన ధైర్యంతో ఉండండి అని చాలామందికి నేను బలపరుస్తూ ఉంటాను. నేను కూడా మా ఆత్మీయ బిడ్డలుగా ఉన్నవారికి, అమ్మా ప్రతిరోజు బైబిల్ అయితే పూర్తిగా చదవండి. చదువు వచ్చిన వారు, చదువు రాలేని వారు బైబిల్ పట్టుకొని ప్రార్థన చేయండి. ఒకవేళ ప్రార్థన రాకపోయినా నువ్వు అడగడమే ప్రార్థన. నీకే కష్టం ఉందో బైబిల్ పట్టుకొని, తండ్రి నాకు ఇది సహాయం చేయి, తండ్రి నన్ను ఇలా నడిపించు, తండ్రి నన్ను కాపాడు, తండ్రి నా భర్తను మార్చు, తండ్రి నా భార్యను మార్చు, తండ్రి నా పిల్లల్ని స్థిరపరచు, అయ్యా నా అక్కర్లన్నీ తీర్చు, తోడుండండి, మమ్మల్ని తప్పుగా అనుకున్న శత్రువులతో యుద్ధం చేయండి అని అడగడమే ప్రార్థనమ్మా అని వారికి చెప్పి బలపరుస్తున్నాను. ప్రార్థన చేసుకున్న వారికి ప్రార్థన చేయమంటున్నాను. బైబిల్ గ్రంథం చదివిన వారికి ఖచ్చితంగా బైబిల్ గ్రంథం ఆదికాండం నుంచి ప్రకటనా గ్రంథం వరకు చదువుకోండి అని చెప్తున్నాను. అలాగని నా ఆత్మీయ బిడ్డలకి మరీ మరీ చెప్తున్నాను. ఏం చెప్తున్నానంటే, బైబిల్ చదివాక ప్రతిరోజు ఒక ధైర్యమైన కీర్తన మనకు కావాలి కనుక నిత్యము 91వ కీర్తన మీరు చదువుకోండి. అది మోషే గారు సాక్ష్యము. 91వ కీర్తన ఇప్పటికీ కూడా నేను చదువుతానండి. బైబిల్ ఓపెన్ చేస్తే తెల్లవారి ప్రార్థన అంటే మా తెల్లవారు 3 గంటలకి 4 గంటల ప్రార్థన, 5 గంటల వరకు ప్రార్థనలో బైబిల్ స్టడీలో ఉండేటప్పుడు ప్రార్థన చేసుకుంటాను, పాటలు పాడుకుంటాను, దేవుణ్ణి స్తుతిస్తాను. ఉదయం లేచి మోకాళ్ళ ప్రార్థన చేసుకుంటాను. తర్వాత స్నానం చేసి ఆరాధించుకుంటూ బైబిల్ చదువుకోవడానికి 91వ కీర్తన చదువుకొని ప్రార్థన చేసి ముగిస్తాను. మధ్యాహ్నం 1 గంట సమయానికి మోకాళ్ళ ప్రార్థన, సాయంకాలం మోకాళ్ళ ప్రార్థన, నైట్ కూడా కుటుంబ ప్రార్థన, పడుకునేటప్పుడు ప్రార్థన, నిత్యము ఆయన ప్రార్థనలో నేను జ్ఞాపకం చేసుకుంటూ ముందుకు పోతాను. సేవా నిమిత్తం బయటకు వెళ్ళేటప్పుడు సేవలో ఉంటాను గనక నా ఆత్మతో ఎప్పుడు కూడా దేవుడిచ్చిన ఆత్మ, దేవుడు నాలో ఉన్నాడు, ఆత్మ ద్వారా ఉన్నాడు గనక, ఆత్మస్వరూపి నాలో ఉన్నాడు గనక ఈ దేహంతో ఆయన మహిమపరుస్తూ నిత్యము ఆయన స్తుతిస్తూ ఉంటాను. దేవుడు మాటలు సువార్త ప్రకటిస్తూ ఉంటాను. అలాగని నా ఆత్మీయ బిడ్డలుగా ఉన్న ప్రతి ఒక్కరికి ఏం చెప్తానంటే, ఆత్మీయులుగా మనం ఓన్లీ కేవలం ఆత్మీయులమే, మనం వాళ్ళకి తండ్రి అయిపోం. ఎందుకంటే సమస్తము జగత్ పునాది వేసేవాడు, సృష్టికర్త, అందరికీ తండ్రి అయినవాడు ఆయనే.
తండ్రి అని ఈ బైబిల్లో క్లియర్గా ఉంది. తండ్రి అని ఎవరిని పిలుచుకోవద్దు, తండ్రి అని వాడు ఆయన ఒక్కడైనా ఉన్నది బైబిల్ గ్రంథంలో. అందుకు ఆత్మీయ వాళ్ళు పాపం బలపరిచాం కనుక ఆత్మీయులు అని కొంతమంది డాడీ అని పిలవచ్చా మిమ్మల్ని అని వారి ఆశని మనం ఎందుకు దూరపరచాలి? అలాగే నాన్న, ఎవరు లేని వారు ఉన్నారు, పాపం తల్లిదండ్రులు లేని వారు ఉన్నారు, డాడీ అని పిలుస్తాను, లేకపోతే అన్నయ్య అని పిలుస్తాను, బ్రదరు అని పిలుస్తాను, నీ ఇష్టం నాన్న అని వారిని బలపరుస్తూ ఉంటాను. అలాంటి బిడ్డలకి ప్రతిరోజు 91వ కీర్తన చదువుకోండి. ఒకవేళ ఏదైనా పని మీద వెళితే 121వ కీర్తన ఖచ్చితంగా చదువుకోండి. ఇలాగే రెండు కీర్తనలే కాదు, బైబిల్ గ్రంథం కూడా ప్రతిరోజు స్టడీ చేయండి. మీకు ప్రతిరోజు బైబిల్ గ్రంథం చదివినా 91వ కీర్తన చదువుకోండి. అలాగే ఏదైనా పని మీద వెళితే ఖచ్చితంగా 121వ కీర్తన చదువుకోండి. కుటుంబ ఆరాధనలో 128వ కీర్తన ఖచ్చితంగా ధ్యానించండి. అలాగే 23వ కీర్తన ద్వారా మీరు బలపడండి అని నిత్యము వారికి చెబుతూ ఉంటాను. అంత మాత్రాన్ని నన్ను తప్పుగా అనుకుంటారా చెప్పండి? మనము బిడ్డల్ని వాళ్ళు ఈ లోకం మొదటి యోహాను పత్రిక 4:4లో వాళ్ళు లోకంలో ఉన్నవాడితో స్నేహం చేయకుండా దేవునితో స్నేహం చేయాలని, దేవునితో సావాసం చేయాలని, దేవుని ప్రణాళికతో దేవుని ఆత్మతో బ్రతకాలని ఏదో విధంగా మనం బలపరుస్తున్నామా లేదా? అలా బలపరచడం వల్ల దేవుడి కొరికే బ్రతుకుతారు, ఎటువంటి పాపము చేయరు వాళ్ళు. అందుకు కొన్ని కీర్తనలు చదవమంటాను, అలాగే బైబిల్ గ్రంథం కూడా చదవమంటాను. ఎలా చదివినా ఖచ్చితంగా దేవుడు వింటాడు. 2, ప్రార్థన. ఒక మందిరంలోనే ప్రార్థన చేసుకుంటామా? బాత్రూంలో నేను ప్రార్థన చేసుకుంటాను, బాత్రూంలోకి వెళ్ళిపోతాను, మామూలు చేసుకుంటాను, తలుచుకుంటాను దేవుణ్ణి. బాత్రూంలో ప్రార్థన చేసిన, రహస్యమందాన్ని ప్రార్థన చేసిన, కుటుంబంతో ప్రార్థన చేసిన, ప్రయాణంలో ప్రార్థన చేసిన, ఎక్కడికి వెళ్ళినా నడుచుకుంటూ ఎక్కడికి వెళ్ళినా ప్రార్థన చేసుకున్నా ఆ ప్రార్థన విన్నవాడు దేవుడు. మన హృదయం కరెక్ట్గా ఉండాలి కానీ, మన ఆలోచనలు కరెక్ట్గా ఉండాలి కానీ, దేవుని కొరకు కానీ దేవా నన్ను జ్ఞాపకం చేసుకుంటే ఒక్క మాటే వింటాడు. నమ్ముతారా? చాలామంది గంటల కొలిది ప్రార్థన చేస్తారు. గంటల కొలిది ప్రార్థన చేసి హృదయం కరెక్ట్గా లేకపోతే వింటాడంటారా? వినడు. హృదయం యథార్థంగా ఉండి దేవుని కొరకు బ్రతికిన వాడు గంట చేసినా, 5 నిమిషాలు ప్రార్థన చేసినా ఒక్క మాటతోనే తండ్రి నన్ను నడిపిస్తున్నావు, నేను బయటికి వెళ్తున్నాను, నాతోరా, మరలా క్షేమంగా నన్ను ఇంటికి చేర్చేవయ్యా అంటే వినడా? వింటాడు. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ఇది కేవలము ఈ మాటలు మిమ్మల్ని బలపరచడానికే. చాలామంది ఎన్నో రకాలుగా కొంతమంది సేవకులు ఉన్నారు, అందరినీ అంటలే, కొంచెం డిస్టర్బెన్స్ చేస్తూ, వాక్యం ద్వారా డిస్టర్బెన్స్ చేస్తూ ఉన్నారు, వాళ్ళని ఏదో విధంగా బాధపడుతూ ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా, ప్రతి సేవకుడు కూడా వాళ్ళు బలపడుతున్నారా లేదా? పౌలు గారు అంటారు కదా, నన్ను బలపరిచిన వాని అందే నేను సమస్తము చేయగలను అని ఫిలిప్స్ అధ్యాయంలో ఉన్నది.
4:13లో ఉన్నది, మీరు చదువుకోండి. నన్ను బలపరిచిన వాని యందే నేను సమస్తము చేయగలను. ఆ మాట మీకు క్లియర్గా వినిపిస్తాను చూడండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే మనము ఎలా బలపడుతున్నాం అన్నది కావాలి. దేవుని కోసం మనం బ్రతుకుతూ దేవుని బిడ్డగా మనం బ్రతికేటప్పుడు చూడండి, ఫిలిప్పీయుల్లో 4వ అధ్యాయంలో 13వ వచనం చదువుతున్నాను. నన్ను బలపరిచేవాని యందే నేను సమస్తమును చేయగలను. ఇది వాస్తవం ఏంటంటే, మనము దేవుణ్ణి యథార్థంగా మనం దేవుణ్ణి ఆరాధిస్తే, యథార్థతతో మనం దేవుణ్ణి అడిగితే, మనలో ఉన్న నీతి, మనలో ఉన్న యథార్థత, మనలో ఉన్న మంచితనము దేవుడు ఖచ్చితంగా వింటాడు. నువ్వు చేసిన ప్రార్థన, కీర్తనలు చదువుకోండి, 18వ కీర్తన 6, ఆయన నీ చేసిన ప్రార్థన ఆయన చెవిలోకి వెళుతుంది. నీ ప్రార్థనకి జవాబు వస్తుంది. ఒకరోజు కొంతమందికి జవాబు వెంటనే రాకపోవచ్చు, కానీ వస్తుంది ఒక సమయం. దేవునికి స్తోత్రం చెప్పండి. ఖచ్చితంగా వెంటనే జవాబిస్తారు కొంతమందికి, కొంతమందికి వెంటనే రాకపోవచ్చు. డిస్టర్బెన్స్ అవ్వద్దు మీరు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేను మీ అందరికీ ఒక కీర్తన చదివి వినిపించాలని ఆశ కలిగి ఉన్నాను. దేవునికి స్తోత్రం. నెక్స్ట్ వీడియోలో ఆ కీర్తన చదువుతాను, ఖచ్చితంగా మీరు వినండి, బలపడండి. బైబిల్ గ్రంథము ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఖచ్చితంగా మీరందరూ చదవండి. కొన్ని కీర్తనలు చెప్పాను కదా, 91వ కీర్తన కానీ, 121వ కీర్తన కానీ, 128వ కీర్తన కానీ, మరి 23వ కీర్తన కానీ ఖచ్చితంగా మీరు చదువుతూ ఉండండి. అలాగని అన్ని కీర్తనలు చదవండి. అలాగే ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు బైబిల్ గ్రంథం చదవండి, బలపడండి. అలాగే ప్రతి సేవకుడు ఏం చెప్తున్నాడో మీరు రాసుకొని ఇంటికి వెళ్ళి మరలా ఆ వాక్యము చదువుకొని దేవుని కోసం బ్రతకండి. ఖచ్చితంగా మీ కుడి పక్కనే దేవుడు ఉంటాడు. మిమ్మల్ని నడిపించేవాడు, మిమ్మల్ని కాపాడేవాడు, మిమ్మల్ని రక్షించేవాడు, మిమ్మల్ని పోషించేవాడు, మిమ్మల్ని నిత్యాగ్ని తప్పించి పరలోకరాజ్యం ఇచ్చేవాడు ద్వారం దగ్గరే ఉన్నాడు. మత్తయి సువార్త 24వ అధ్యాయం 33. ఆయన ద్వారం దగ్గరే ఉన్నాడు. ఎప్పుడు తన రాకడ సమీపిస్తుందో తెలీదు కానీ వస్తున్నాడు ఆయన. ప్రకటన గ్రంథంలో 22వ అధ్యాయం 7వ వచనం మరి 12వ వచనం మీరు ఖచ్చితంగా చదువుకోండి. God bless you all. Next నేను కీర్తన 91వ కీర్తన చదువుతాను, అందరూ వినండి, బలపడండి. God bless you all. Praise the Lord.